సభకు నమస్కారం. చాలా విషయాలు మన సోదరులు అందరూ కూడా మాట్లాడడం జరిగింది. మరి పదే పదే అదే విషయాలను మాట్లాడేది బాగుండదు. మేము ఈరన్న ఆధ్వర్యంలో యాభై ఐదు రోజులు ప్రచారం చేసి జగన్ ప్రభుత్వంలో ఎక్కడో ఉన్న తెలుగుదేశం పార్టీని ప్రథమ స్థాయికి తీసుకొని వచ్చినాం. మరి ప్రస్తుత అభ్యర్థి గారు అయినటువంటి ఎంఎస్ రాజు గారు దాన్ని నిలబెట్టుకొని ముందుకు వెళ్లాల్సిందిగా మీ అందరి తరపున మేము కోరుకుంటున్నాం. మరి రెండో విషయం, మడకశిరలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించే బాధ్యత మనందరిపైన ఉంది. కాకపోతే రెండు వర్గాలను కూడా సమన్వయం చేసుకుంటే మాత్రమే అది సాధ్యమవుతుంది. ఏ ఒక్క వర్గము ప్రామినెన్స్ ఇస్తే మాత్రం చాలా మనం నష్టపోయేటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో మేమందరం కూడా కష్టపడి పనిచేసినాం. మరి మాకు భవిష్యత్తులో ఎటువంటి గుర్తింపు ఇస్తారు అనేటువంటి విషయాల్ని క్షుణ్ణంగా మన అభ్యర్థి గారు మన సోదరులకు తెలియ తెలియజేయవలసిందిగా కోరుతూ ఇంతటితో.